రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్, తమిళనాడు మంత్రి సివి గణేశన్లు తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. ఆలయ అధికారులు దర్శన ఏర్పాట్లను చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. శనివారం వీఐపీ ప్రారంభ విరామ దర్శన సమయంలో మంత్రి నాదెండ్ల మనోహర్, తమిళనాడు మంత్రి సివి గణేశన్లు స్వామివారి సేవలో పాల్గొన్నారు. టీటీడీ అధికారులు వారికి స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లను చేశారు. అనంతరం ఆలయంలోకి వెళ్లిన మంత్రులు స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో పండితులు ఆశీర్వచనం చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు.
నమో వెంకటేశాయ. తిరుపతి దర్శనం చాలా బాగా జరిగిందండి. నా పేరు మున్నా. 30 రోజుల్లో ప్రేమించడం ఎలా అని నీలి నీలి ఆకాశం సాంగ్ చూసే ఉంటారు మీరు. అది 400 మిలియన్ వ్యూస్ వచ్చిందండి. ఇప్పుడు నేను నా ప్రొడ్యూసర్ గారు మేము అందరూ వచ్చాము. బ్యాడ్ గర్ల్స్ కానీ చాలా మంచోళ్ళు అనే సినిమా చేసాం మేము. ఈ సినిమా నీలి నీలి ఆకాశం సాంగ్ ఎంత హిట్ అయ్యిందో అలా ఇలా చూసుకుంటానే సాంగ్ చేసాము. చంద్రబోస్ గారు, అనూప్ రూబెన్స్ గారు సినిమాలో సపోర్ట్ చేశారు. రేణు దేశాయ్ గారు కూడా చాలా మంచి క్యారెక్టర్ చేశారండి. ప్రతి అమ్మాయి గర్వంగా ఫీల్ అయ్యే సినిమా చేసాం మేము. ప్రతి అమ్మాయి బయోపిక్ మాట ఇది. ఇది దిల్ రాజు గారు వీళ్ళందరూ చూస్తున్నారు. సినిమా మంచి రిలీజ్ అవుతుందండి. అతి త్వరలో నవంబర్లోనూ డిసెంబర్లో సినిమా రిలీజ్ అవుతుంది. దేవుడు ఆశీర్వాదం లాగా ఆడియన్స్ ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ప్రొడ్యూసర్ గారు ఈయన డబ్బులు రావాలి, నాకు మంచి పేరు రావాలని మీరు అందరూ కోరుకోవాలండి. Thank you, thank you. దర్శనం చాలా చాలా బాగా జరిగింది. మీ అందరు కూడా చాలా చాలా thanks అండి.
నెక్స్ట్ ప్రాజెక్ట్ ఏముంది సార్? సినిమా హీరో ఎవరు చేస్తారు?
బ్యాడ్ గర్ల్స్ సినిమా పేరు బ్యాడ్ గర్ల్స్ అండి. మొత్తం నలుగురు అమ్మాయిలు కొత్త వాళ్ళు అండి. జాతిరత్నాలు మ్యాడ్ వచ్చింది కదా, అలా అమ్మాయిలతో కామెడీ సినిమా చేసామన్నమాట. ప్రతి ఇప్పుడు అబ్బాయిలతో సినిమాలు తీస్తారు కదా, అమ్మాయిలతో కామెడీ సినిమా చేసాము.
అంటే కొత్త యాక్టర్లతో
మొత్తం అందరు కొత్త వాళ్ళు. రేణు దేశాయ్ గారు, రాజా రవీంద్ర గారు, ఇలా ఎస్టాబ్లిష్ యాక్టర్స్ కూడా కొంతమంది ఉన్నారు. సో ప్రతి అమ్మాయిలు చాలా గర్వంగా ఫీల్ అయ్యే సినిమా అన్నమాట. అమ్మాయిని అమ్మోరిలా పెంచాలి. సినిమాని అమ్మాయిలని ఎప్పుడు భయంతో పెంచుతారు కదా అందరం, జాగ్రత్తమ్మా జాగ్రత్తమ్మా అని. కాదు, అమ్మాయిని అమ్మోరిలా పెంచాలి. ప్రతి గవర్నమెంట్ స్కూల్లోని మ్యాండేటరీ చేయాలి సెల్ఫ్ డిఫెన్స్. కరాటే నేర్పించాలి. మనందరం సైన్ టీటా కాస్ టీటాలు అన్నీ నేర్చుకున్నాం, కానీ ఆడపిల్లకి సెల్ఫ్ డిఫెన్స్ నేర్పించాలి అని మా సినిమాలో చెప్తున్నాం అన్నమాట. మేము అలాగా ఒక గవర్నమెంట్ స్కూల్, ఒక అనాథాశ్రమం అడాప్ట్ చేసుకుంటున్నాము. అడాప్ట్ చేసుకుని వాళ్ళందరికీ మేము కరాటే నేర్పిస్తున్నాం. సో అలా ఆంధ్ర, తెలంగాణ అన్ని చోట్ల గవర్నమెంట్ స్కూల్లో సెల్ఫ్ డిఫెన్స్ మ్యాండేటరీ చేయాలి అని గవర్నమెంట్ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాము. అదే అండి. Thank you, thank you.
Sir, 1 minute sir.